నిజ దేవుని వెదకి వెంటాడిన రూతు కొనియాడదగినది.
కట్ అయిపోయింది, కట్ అయిపోయింది అంతేనా?
ధన్యురాలు తానే కొనియాడతగినది, ధన్యురాలు తానే. గుణవంతురాలైన ఘనమైన స్త్రీయే, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా, గొప్పది ఎంతో వెలగల ముత్యము కన్నా.
ఒక వాక్యం చదువుదాం. ఒక వాక్యము తర్వాత మీకు ఒక వాగ్దానం కూడా. రూతు గ్రంథం మొదటి అధ్యాయము, రూతు గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. రూతు గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అందరం తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు చాలు.
ఆమెకు మనసు కుదిరి నయోమి
తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరింది. నిజంగా వివాహం అంటే సంబంధాలు కుదరటం కాదు, ఏం కుదరటం? మనస్సు కుదరటం. మనుషులు కుదరటం కాదు, ఏం కుదరటం? మనస్సు. ఎందుకంటే ఒక వివాహం అనేది రెండు మనస్సులకు సంబంధించింది. కాబట్టి నిజంగా దేవుడు ఏర్పరిచాడు రూతును. ఎలాగైతే ఆ బెత్లెహేముకు తీసుకురావటానికి మనసు కుదిరిందో, నిజంగా దేవుడు నేను అనుకున్న కిరణ్ చాలా ప్రార్థన కూడా నాకు అర్థమవుతుంది. తన ప్రార్థన, తన కన్నీరు, అంతేకాదు నిజంగా అమ్మ కుటుంబం చాలా ప్రేమ గల కుటుంబం. అందుకనే దేవుడు ఎంత గొప్ప గిఫ్ట్ అంటే నయోమి రియల్. నేను ఆమెను పొగట్టం కాదు కానీ ఇందాక అన్న చెప్తా వచ్చాడు అబ్రహ్మను, చాలా ఆత్మీయత. క్రైస్తవుల్లో కూడా నేను ఆత్మీయత చూడలే, క్రైస్తవ పిల్లల్లో కూడా ఆ భక్తి నేను ఈరోజు ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే అన్న మాట చెప్పగానే అబ్రాహ్మణ అసలు అన్న ఇక్కడ కాదు మీరు, ఆహా, ఇక ఏ ఊరు ఇది? కాశ్మీర్ అయినా వచ్చేవాళ్ళం మేము, ఖచ్చితంగా వచ్చేవాళ్ళం మేము మీకోసం.
కాట్రగూడెం.
కాట్రగుంట కాదు, కాశ్మీర్ అయినా ఖచ్చితంగా వచ్చేవాళ్ళం. ఎందుకంటే అంత ఇష్టమైన నిజంగా దేవుడు తను ఇక్కడ రావటం అదే అంది, అన్నా దేవుడు నాతో మాట్లాడాడు, నాకెంతో సమాధానం వచ్చింది. సరే నయోమి ఒప్పుకుందంటే పర్వాలా, మా ఫాతిమాకు ఒప్పుకోవటం అంటే మామూలు విషయం కాదు. రియల్గా నిజంగా నాకు చాలాసార్లు అక్క చెప్పేది, అన్న చూడండి అన్న ప్రార్థన చేద్దామన్నా పాపల గురించి అని ఎప్పుడో కండిషన్ పెట్టేది, అయితే ఎవరు కావాలి అని అనేది. కానీ దేవుడు అంతకంటే శ్రేష్టమైన వాళ్ళని దేవుడు ఇచ్చాడు. నేను అనుకుంటున్నాను ఇక్కడ రెండు విషయాలు, రెండు మనసులు కుదిరాయి, రెండు కుటుంబాలు కుదిరాయి, రెండు జీవితాలు కుదిరాయి. అంతేకాదు అమ్మ, రెండు ఆ, మనసు, రెండు బ్రతుకులు కుదిరాయి. కాబట్టి దీన్ని బట్టి దేవుడు ఏం చేస్తా వచ్చాడంటే, ఇది మరి ఇట్లా చేయటం వలన దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తూ వచ్చాడంటే, ఇప్పుడు ఒక వాగ్దానం, వాగ్దానం అబ్రాహాము చెప్తారు. ఆ వాగ్దానం, నువ్వు ఎఫ్రతాలో ఖ్యాతి నొందుదువు. ఎక్కడన్నా అది ఎన్నో వచ్చిన అది నాలుగన్నా, నాలుగో అధ్యాయము ఇరవై రెండా పన్నెండు.
నాలుగు
Thank you అన్న. అన్న మీరు చదవండి అన్న. ఎఫ్రాతాలో
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదుగాక.
This is, ఇది మీ ఇద్దరికి ఇచ్చిన వాగ్దానం. ఎఫ్రతాలోనేమో క్షేమాభివృద్ధి, బెత్లెహేములోనేమో ఖ్యాతి.
ఖ్యాతి
ఆ, అన్న చదవండి అన్న.
ఖ్యాతి నొందుకు యెహోవా ఈ యవనురాలి వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమును తామారు యూదాకు కనిన పేరేసు కుటుంబం వలె నుండునుగాక అనిరి.
ఆ, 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 ఆ. ఎంత అద్భుతం అండి. నేను అనుకుంటున్నాను మీ ఇద్దరిలో నుంచి ఇంకొక యేసు ప్రభు వస్తాడేమో. అంత గొప్ప వ్యక్తి అంటే యేసు ప్రభు అలాంటి విశ్వాసం, అలాంటి మంచి వాడు, అలాంటి మంచి ఆత్మీయ కలిగిన కుమారుడు వస్తే వాళ్ళు ఎంతగా దీవించబడతారు. ఈరోజు ఇది మీ మ్యారేజ్ వాగ్దానం గుర్తుపెట్టుకోండి. నీవు అనే దగ్గర మీ ఇద్దరు కిరణ్తో మాట్లాడుతున్నాడు, నయోమితో మాట్లాడు. ఎఫ్రతాలో క్షేమాభివృద్ధి, బెత్లెహేములో ఖ్యాతి నొందుదువుగాక.
ఖ్యాతి.
అంతేకాదు వీరికి దేవుడు ఆశీర్వదించి ఇచ్చే బహుమానాలు బిడ్డలు ఇక మామూలుగా ఉండవు. నేను అనుకుంటున్నాను వాళ్ళు చేస్తారు మిగతావన్నీ కూడా, అందరినీ సమాధానపరచడం, అందరినీ ప్రభులోకి నడిపించడం, మళ్ళీ అన్ని కుటుంబాలను కట్టడం, అది వాళ్ళ పని. దేవుడు గొప్ప కార్యాలు. అందుకని మనకు తెలుసు ఇది ఎవరి గురించి ఇక్కడ ఇద్దరు విషయాలు, ఒకటి బోయజు, రూతు. దేవుడు వారిద్దరిని ఎంతో ప్రేమించి నిజంగానే ఆశీర్వదిస్తే మామూలు వ్యక్తి వచ్చాడా? ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు. ఎవరైనంటే సల్మాను. ఆ తర్వాత ఎవరు ఆ సల్మానికి? యెషయి. ఆ యెషయికి ఎవరు? ఇక మాటలు రావు.
దావీదు, ఓబేదు,
ఎవరు? దావి అన్న ఓబేదు. ఆ ఓబేదుకి అబ్బా యెషయి, యెషయికి ఏంటంటే లిస్టు సల్మాను, ఓబేదు, అంతేనన్నా?
యెషయా, దావీదు. అవును అవునన్నా
చదవండి అన్న వచ్చిన.
అవునన్నప్పుడు ఆ, నయస్సోను సల్మాను కనెను.
వెరీ thank you అన్న. సల్మాన్ కనను,
దాంతో సల్మాను బోయజును కనెను.
సల్మాన్ బోయజ్ని కనెను, బోయజ్ ఓబేద్ని కనెను.
బోయజ్ ఓబేదును కనెను. ఓబేద్ యెషయాను కనెను.
వీళ్ళు మామూలు వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎట్లా ఉన్నారో చూడండి. వీళ్ళు ఎలా ఉన్నారంటే ఈ ఆస్ట్రేలియా క్రికెట్ టీం కంటే పవర్ఫుల్గా ఉన్నారు.
యెషయా దావీదును కనెను.
యెషయికి అమ్మో బాబోయ్, ఆ దావీదు నుంచే మామూలు వ్యక్తి లోకరక్షకుడు.
యేసు
కాబట్టి నాన్న మీ విషయంలో ఒకటే, దేవుడు ఎన్ని చేయాలి అంటే ఇంత ఏర్పాటు ఉన్నప్పుడు పరిస్థితులు కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటాయి. You have to prepare for that. So ఇబ్బందులు రావచ్చు, బాధలు రావచ్చు, కొన్ని నిందలు రావచ్చు, నడుచుకుంటూ వెళ్తుంటే రకరకాలుగా మాట్లాడవచ్చు, రకరకాలుగా. తల్లి నువ్వు ముఖ్యంగా నువ్వేమాత్రం కృంగిపోకూడదు. సొంత బంధువుల్లో, మన బంధువుల్లో, ఈ ఊర్లో, ఆ ఊర్లో ఎన్నో వస్తాయి. ఒకటే ఈ వాగ్దానం గుర్తు చేసుకోవాలి. నువ్వు క్షేమాభివృద్ధి పొందాలంటే ఈ నిందలు, అవునా? మాకు దేవసాయం అన్న ఎంత ప్రేమతో తీసుకొచ్చాడు దేవదాస్ అన్న, అంతే కదన్నా. కాబట్టి దేవుడు ఎన్నిటి గుండా తీసుకెళ్తాడు. ఇవన్నీ మనం భరించి, ఇవన్నీ మనం సహించి, కొంతకాలము మీరు శ్రమ పొందిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి
పూర్ణులుగా స్థిర బలపరుస్తాడు.
పది దినములు ఏం కలుగుతుంది? ఎందుకు చెప్తున్నానంటే ఈ రాకపోతే అది ఉండదు, వస్తాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఒకటే అనుకోవాలి, ఏమని? ప్రభువా, ఆ ఈ శ్రమలు బాధలు ఎక్కువ అవుతున్నప్పుడు ఓహో నేను వాగ్దానానికి దగ్గరలో రీచ్ అవుతున్నాను, వాగ్దానం నేను దగ్గరలోకి వచ్చేస్తున్నాను. చూడండి, ఒక పరుగు పందెంలో ఒక వ్యక్తి పరిగెడుతున్నప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా తేలిగ్గానే ఉంటుంది. తల్లి నేమక్క, స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్లో అంత కష్టంగా ఉండదు. కానీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఏమవుద్ది చెప్పండి?
నాన్న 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 ఆపి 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 నాన్న.
వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఏమవుద్ది?
సువార్త
ఆయాసం వచ్చేస్తుంది, ఇంకా బాధ వస్తుంది, నీరసం వచ్చేస్తుంది.
సెల్ అంటుంది, సెల్ అంటుంది.
కానీ అప్పుడే సంతోషంగా పరిగెడతాడు, అప్పుడే సంతోషంగా పరిగె అమ్మ నీళ్ళల్లో పెడుతుందేమో, పెట్టదుగా. ఈ మధ్య రింగ్ అయితే నీళ్ళల్లో వేస్తున్నారు. ఇది అన్నదమ్మా, వెరీ గుడ్, పెట్టేసాయి.
ఛార్జింగ్ పెట్టు.
కాబట్టి ఆ పరుగు పందెంలో స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, అది కష్టంగా ఉండదు, ఇబ్బందిగా ఉండదు. కానీ చాలా దూరం పరిగెత్తిన తర్వాత ఆయాసం, ఇక పరిగెత్తలేనేమో అని బాధ ఉంటుంది. కానీ అప్పుడే సంతోషిస్తాడు ఆ పరిగెత్తే వ్యక్తి, ఎందుకంటే నేను దేనికి దగ్గరలో ఉన్నానో అది గమ్యానికి దగ్గరలో. ఆ గమ్యమే దేవుడు మనకిచ్చిన వాగ్దానం, ఆయన చేసిన వాగ్దానం. కాబట్టి ఈరోజు మీరు కూడా ఎన్ని పరిస్థితులు వచ్చినా, కష్టాలు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టద్దు. ప్రార్థనా పూర్వకంగా ప్రతిదీ ప్రభువుకు తెలియచేస్తూ, ప్రభు మీద ఆధారపడుతూ, ఎక్కడ ఏ విషయంలో కూడా అదే అంటాడు, మీకు సావకాశం కలిగినప్పుడు మీరే ఒకరిని ఒకరు ఎడబాయకుండుడి. కాబట్టి ప్రార్థన చేసుకుంటాం, వాక్యం చదువుకోవటం ఒకటే. ప్రభువా, మా ఇద్దరిని ఏర్పరిచావంటే మీ చిత్తం ఏమైంది, మేమేం చేయాలి, మా పట్ల మీ ఉద్దేశము.
మీ పని చేయమంటావా? చేస్తా. మీ సేవ చేయమంటారా? చేస్తా. మీకు సాక్షులుగా ఉండాలా? దేవుడు అలాగన దీవించినట్లు, ఆశీర్వదించినట్లు రూతు బోయజుల వలె మరి కిరణ్ని నయోమిని దేవుడు ఆశీర్వదించి దీవించి అలాంటి చెప్పండి, మీ వాగ్దానం ఒకటి చెప్పండి. నీవు బెత్లెహేములో, నీవు ఎఫ్రతాలో క్షేమాభివృద్ధి నుండి, ఎక్కడ? బెత్లెహేములో. అబ్బా, మంచి ప్రిపరేషన్లోనే ఉంది. దేవుడు అలాంటి కృపను నాన్న దేవుడు మీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు ఎంతో గొప్ప ఏర్పాటు. మాకు ఇప్పుడు ఆశ్చర్యం, అబ్రామన్న చెప్పగానే ఎంత ఆశ్చర్యపోతాం. దేవుడు ఏర్పాటు ఇది, దేవుని ఉద్దేశం. ఇంకా చెప్పాలంటే మేము రావటం మాకు ఆశ్చర్యం. మేము పొదిలి ఏంటి, అది ఏంటి, స్తంభాలు పాడ ఏం పాడది, స్తంభాలు పాడు రావటం ఏంటి, అక్కడ పెళ్లి చేయటం ఏంటి.
స్తంభాలు.
ఇప్పుడు రెండో పెళ్ళికి మేము, అంటే రెండో పెళ్ళి అంటే ఈరోజు మాకు రెండో పెళ్ళి, ఈ రెండో పెళ్ళికి రావటం ఏంటి, దేవుడు ఎంత ఆశ్చర్యం చేస్తాడు. చెప్పాలంటే ఉదయం కన్నా ఇప్పుడు ఇంకా మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే మా బిడ్డలు ఇలాగా దేవుడు జతపరిచాడు. ఒకటే ఈ అభివృద్ధి, ఈ క్షేమము, ఈ దీవెన, ఈ ఘనత వచ్చేటప్పుడు మా రూతుకి నువ్వు కట్టినట్టు welcome banner కట్ల చాలా నిందలు వచ్చాయి, చాలా అవమానాలు వచ్చాయి, చాలా రకాలుగా మాట్లాడారు. తల్లి ఫస్ట్ నీకు బాధ. ఎవరిని దేవుడు ఎక్కువ కనపరచబోతాడో వాళ్ళకే ఎక్కువ కష్టాలు వస్తాయి, వాళ్ళకే ఎక్కువ బాధలు వస్తాయి. అవమానం పొందింది, బాధ పొందింది, ఇబ్బంది పొందింది, శ్రమ పొందింది, పేదరికం పొందింది, ఆకలి దప్పులు ఇంకెవరూ లేరు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎంత గొప్ప వాళ్ళుగా వాళ్ళని చేశాడు. అలా ఉన్న బిడ్డలిద్దరిని కూడా దేవుడు అలా దీవించి ఆశీర్వదించి ఆ వాగ్దాన ప్రకారం కుటుంబ జీవితాన్ని కట్టి, ఇందాక అన్నంత చక్కగా చదివారు. ఆ పెరెసు వాళ్ళు ఎలాగైతే దీవించబడ్డారో ఆ పిల్లలు, ఆ సంతానాన్ని కూడా మీ సంతానాన్ని ఎలాగునా దీవిస్తానని చెప్పారు. ఒకటే దీవించడం ప్రభు కొరకే, ఇది ప్రభు కార్యం, ప్రభు చిత్తం, ప్రభు కొరకే మీరు జీవించాలి. ఆయన కొరకే సాక్షులుగా ఆయన చిత్తాన్ని ఎరిగి ప్రతి సమస్యను ఆయనకు అప్పగిస్తూ, ఆయనకి తెలియచేస్తూ, అమ్మా సరేనా, అలా ఉండటానికి దేవుడు నువ్వు కూడా తల్లి నయోమి రూతు జీవితం తగ్గింపు, విధేయత, వినయము, సమర్పణ, అలాగే మీరు ఎట్లాగైతే చేస్తారో బోయస్ ఎంతో ప్రేమ, ఎంతో మంచితనము, ఎంతో నమ్మకత్వము, ఎంతో శ్రద్ధ. ఒక మాట ఉంటుందండి నాకు బాగా ఇష్టం, ఏమి తెలిసి నా ముందు నీకు లక్ష్యం కలిగింది అనే మాట హృదయం బద్దలేదు. ఏం తెలుసాయా నా గురించి అంటాడమ్మా, నీవు అత్తకు చేసిందంతా, అక్కడి నుంచి వచ్చిందంతా నాకు నువ్వు కూడా బోయజులాగా నీ భార్యను ఎంతో ప్రేమించావు, ఎంతో ప్రయాసపడి దేవుడు నీ దగ్గరికి ఒక తీర్మానంతో వచ్చావు, ఎంతో బాగా చూసుకోవాలి. దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం. అలాగ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అదే రీతిగా మరి పెద్దవాళ్ళని అత్తమ్మ గారు ఇక నుంచి అత్తమ్మ ఏమవుతుంది ఇంగ్లీష్లో మదర్ ఇన్ లా, చట్టంలో ఆమె అమ్మంట. మదర్ ఇన్ అంటే మా డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ కాబట్టి మదర్ ఇన్ లా, ఆమె నీకు అమ్మ, ఈమె నీకు మదర్ ఇన్ లా అంటే చట్ట ప్రకారం ఇప్పుడు ఎవరమ్మ నీకు? ఆమె. వాళ్ళను కూడా గౌరవిస్తూ ప్రేమిస్తూ అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నప్పుడు అదే రీతిగా దేవుని సన్నిధి నమ్మకంగా వెంబడిస్తాను. ఏదన్నా వచ్చిన ఆ వచనం చదువుదాం. ఏమన్నా ఏమనుకున్నాం ఆ వచనం? ఏ వచనం అది?
రూతు నాలుగు క్షేమాభివృద్ధి నాలుగు.
చదవండి. అవును, ఎఫ్రతాలో
ఎఫ్రతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
That's all. ఎఫ్రతాలో క్షేమాభివృద్ధి నీకు, బెత్లెహేములో ఖ్యాతి. ఇద్దరు కలిసి అలాగున ఒకరు క్షేమాభివృద్ధి, ఒకరు ఖ్యాతి. అలాంటి కృపను దేవుడు మరి ప్రొటెక్షన్ అండ్ ప్రాస్పరిటీ, క్షేమము ఖ్యాతి, ఇలాంటి అనుభవాల్లో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించినట్లుగా ప్రభువు సహాయము చేయనుగాక. అబ్రహ్మన్న మీ కొరకే ప్రార్థన చేస్తారని నేను చేయను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కార్యములు అద్భుతములు, నీ ఆలోచన గొప్పదని భక్తులు పాడినట్లుగా ప్రభా మీ దాసురాలు ఫాతిమక్క అన్నను బట్టి మా ప్రియ బిడ్డలు నిజంగా మరి అబ్రాహం అన్నట్లు వారు మా సొంత బిడ్డలే ప్రభువా. నయోమి, ఎస్తేర్ వారి విశ్వాస జీవితం, వారి భక్తి జీవితం, వారి ప్రేమ జీవితం నిజంగా ఇశ్రాయేలీల్లో కూడా నిజమైన క్రైస్తవుల్లో కూడా ఇలా లేరు. ఎన్నోసార్లు మేము చూసాము. ప్రేమ, ప్రార్థన, సాక్ష్య జీవితాన్ని బట్టి నయోమి విషయంలో కూడా వారు ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చారు. ఎంత అద్భుతంగా బోయజ్ లాంటి కిరణ్ని మీరు అనుగ్రహించారు. కిరణ్ కూడా ఎంత దీనత్వంతో, ప్రేమతో నిజంగా తల్లి తండ్రి వారి సిస్టర్స్ కుటుంబం అంతా మాకు ఎవరో మేము తెలియకపోయినా ఈ పది నిమిషాల్లోనే మాకు ఎంత ప్రేమ చూపించారు, ఎంత పరిచర్య చేశారు ప్రభు. నిజంగా తండ్రి మంచి కుటుంబాన్ని బట్టి వందనాలు తండ్రి. మీ దాసురాలు ఫాతిమక్క కన్నీరు ప్రార్థన వ్యర్థం కాలేదు ప్రభు. నయోమి తన విశ్వాసం, తన భక్తి ఎక్కడ కూడా ప్రభువా నిరర్ధకం కాలేదు. ఈ దినము ఆ కార్యాలన్నీ నెరవేర్చబడిన దినము. ఈ దినము ఆ వాగ్దానాలన్నీ కూడా సఫలపరచబడిన దినము ప్రభువా.
దాన్ని బట్టి ఎంతో మేము కూడా నీ బిడ్డలతో కలిసి ఈ నూతన దంపతులతో దంపతులతో కలిసి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తాం. మీ రాసు అబ్రహ్మన్న ప్రార్థన పూర్వకంగా మాకు చెప్పి తెలియజేసి అన్న ఎంతో మరి బిజీగా ఉన్న ప్రభు రాత్రి ఉదయం ఎంతో రెస్ట్లెస్గా ఆయా పరిచర్య బాధ్యతలు అయినా వచ్చి మమ్మల్ని తీసుకొని వచ్చారు. అలాగే ప్రభా మరి ఎంతో ప్రేమతో అనుకోని రీతిలో తండ్రి దేవదాస్ అన్న మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. వర్షంలో కూడా మేము రాగలిగాం. అక్క వాళ్ళు కూడా ఎంత ప్రేమతో మమ్మల్ని ఇంతగా ఉదయం అంతా రాత్రి అంతా ఎంతో అలసిపోయి వివాహ పనులు అయినప్పటికీ ప్రభువా నూతన ఉత్సాహంతో మమ్మల్ని ఆహ్వానించారు, చేర్చుకున్నారు, ఆతిథ్యం ఇచ్చారు. ప్రభువా ఈ కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి, గొప్ప కార్యాలు చేయండి. వీరిద్దరి ద్వారా ఎన్నో కుటుంబాలు కట్టబడాలి. వీరిద్దరి ద్వారా ప్రభు ఎన్నో జీవితాలు రక్షింపబడాలి ప్రభువా, ఎన్నో బ్రతుకులు మారాలి ప్రభువా. అలాగున ఈ బిడ్డలిద్దరిని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా ఆలోచన కాదు ఇది, మా ఉద్దేశం కాదు, ఇది మీరే చేశారు ప్రభువా. యెహోవా నీవే నీ చిత్త ప్రకారముగా దీన్ని చేసితివి అని యోనా చెప్పినట్లుగా మేము కూడా ప్రభువా మీ చిత్త ప్రకారం చేశారని మిమ్మల్ని స్తుతిస్తూ దాసులతో కలిసి మేము కూడా ప్రార్థన చేస్తుండగా బిడ్డలిద్దరినీ దీవించి ఆశీర్వదించి మీరిచ్చిన ఈ వాగ్దానం ప్రభువా నిజంగా తండ్రి ఎఫ్రతాలో క్షేమం ప్రభువా మరి తన బెత్లెహేములో ఖ్యాతి, ఈ అనుభవం వీరి జీవితాంతం కూడా ఈ వాగ్దానాన్ని గుర్తు చేసుకుంటూ అలాగున క్షేమాభివృద్ధి ఖ్యాతి పొందినట్లుగా ప్రతి పరిస్థితిని తట్టుకోగలిగినట్లుగా, సమస్య వస్తుంది అంటే తన వెనకాలన్న విజయం వైపే చూడగలిగినట్లు, కన్నీరు వస్తుందంటే ఇవ్వబోయే సంతోషం వైపే చూడగలిగినట్లు, అవమానాలు వస్తే ఇవ్వబోయే ఘనతనే చూడగలిగినట్లు, ముందున్న మహిమ ఎదుట ఇప్పటి కాల శ్రమలు ఎన్నదగినవి కావయ్యా. ప్రతి పరిస్థితిలో నీ బిడ్డలు ముందుకు సాగటానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తాం. మీ చిత్తమంతా పూర్తిగా వీరి విషయంలో నెరవేర్చమని, ఆశీర్వదించమని, భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వలన మీరు ఆశీర్వదింపబడిన వారు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, యెహోవా మందిరంలో నుండి మేము మిమ్మల్ని ఆశీర్వదించుచున్నాము అన్న వాగ్దానం తండ్రి బ్రాహ్మణ దైవసేవకుడు అబ్రాహ్మణ దైవసేవకుడు సువర్ణరాజు అన్న మేము కలిసి ప్రార్థిస్తుండగా మీ బిడ్డలను దీవించమని ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లించుకుంటాం. మీ బిడ్డల మీ జీవితాలను మీ చేతులకు అప్పగించి యేసు వారితో కూడా నడిచెను, యేసు వారు యేసుతో కూడా ఉన్నవారని జనులు గుర్తెరిగిరి. ఈ రెండు అనుభవాలు అనుగ్రహిస్తూ మీరు మహిమ పొందమని చేతులెత్తి ఆశీర్వదించండి. మా ప్రియ ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
బ్రహ్మను
మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము వివాహంలో నూతనంగా జతపరచబడిన కిరణ్ కుమార్కును నయోమికిని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక.
నీదు కార్యముల్ సోమరాజన్న అద్భుతముల్ గొప్పది నీ ఆలోచన,
నీదు సంకల్పం బలమైనది, సర్వ సృష్టికి కర్తవు నీవే,
నీదు
కార్యముల్ అద్భుతముల్ గొప్పది నీ ఆలోచన, నీదు సంకల్పం బలమైనది, సర్వ సృష్టికి కర్తవు నీవే, నీవే సర్వమందు ఉన్నవాడవు, నీవే సర్వమందు ఉన్నవాడవు, మహాదేవుడవీవే, మహాదేవుడవీవే, సర్వదర్శి సర్వజ్ఞాని, సర్వదర్శి సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే,
సర్వ
మహాదేవుడవీవే, మహాదేవుడవీవే.
అందరికీ ప్రైజ్ లార్డ్. Praise Lord.
మంచిదమ్మా తల్లి, మంచిదమ్మా.